దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా ముప్పై ఐదు అధ్యాయం నాలుగో వచనం. తత్తరిల్లు హృదయాలతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి. చూడండి, తత్తరిల్లు హృదయము అంటే భయంతో కృంగిన స్థితిలోనికి వెళ్ళి ధైర్యాన్ని కోల్పోవడం. మీకున్నటువంటి సమస్యలు బట్టి మీరెంతో భయపడుతున్నారేమో. మీరు భయపడినట్టయితే కృంగిన స్థితిలోనికి వెళ్ళిపోతారు. మీ యొక్క జీవిత ప్రయాణ కాలమంతా కూడా మిమ్మల్ని బలహీనపరిచే, కృంగిపోయేటట్టు చేసే పరిస్థితులు ఎదురవుతూనే ఉంటాయి. అయితే నలిగినటువంటి ఆ హృదయాన్ని, కృంగినటువంటి ఆ హృదయాన్ని, పగిలినటువంటి విరిగినటువంటి ఆ హృదయాన్ని బాగు చేయగలిగినది యేసయ్య ఒక్కడే. కనుక ధైర్యం తెచ్చుకొని మీ హృదయమును నిబ్బరంగా ఉంచుకొనునని ప్రభు సెలవిచ్చున్నారు. ఆ యొక్క వాగ్దానము వింటుండగానే మనకెంతో ధైర్యం కలుగుతుంది కదా. దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క మాటలు మనల్ని ఎంతగానో నిత్యము బలపరుస్తూ ఉంటున్నాయి. ఆయన యొక్క మాట మనల్ని జీవింప చేస్తుంది. ఆయన మాట మనల్ని ఎంతగానో తెప్పరిల్లేటట్టు చేస్తుంది. కృంగిన స్థితిలో ఉన్నటువంటి మనల్ని మనల్ని పైకి లేవనెత్తుతుంది. దేవుని యొక్క వాక్యం ద్వారా మాత్రమే మనము నెమ్మది, సంతోషం కలిగి జీవించగలుగుతున్నాము. కనుక మీరు భయపడొద్దు, కృంగిపోవద్దు, కానీ ధైర్యం తెచ్చుకొని మీ యొక్క హృదయంలో నిబ్బరము కలిగి జీవించండి. దేవుడు మిమ్మల్ని ఎంతో గొప్పగా ఆశీర్వదిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. అయ్యా తండ్రి, ఏ విషయాల్లో వారు భయపడుతున్నారా, భయము కలవరం వారి నుంచి తీసివేతండి. పరిశుద్ధాత్మ దేవ వారికి తోడుగా ఉండండి. ప్రతి క్షణం వారిని బలపరచండి. వారి చెయ్యి పట్టుకుని వారిని బలపరచు దేవాని స్తోత్రాలు. ఈ దినమంతా తోడుగా ఉండండి అయ్యా ప్రభా. వారికి కావలసిన అవసరాలు తీర్చండి, అక్కలు తీర్చండి. అనారోగ్యంతో ఎవరైతే ఉంటున్నారో ఈ సమయంలో వారిని ముట్టి స్వస్థపరచండి. ఎటువంటి శోధనలు బిడ్డలు ఎదుర్కొంటున్నారు చూచుచున్న దేవుడు కనుక గొప్పగా నీ హస్తము చాపి ఇప్పుడే విడిపించండి. వారి చుట్టూ, వారి పనుల్లో, వారి చదువుల్లో, వారి ఆరోగ్యంలో, వారి సమస్త విషయాలలో నీ సన్నిధి తోడుగా ఉంచి దినమంతా నడిపించి కాచి కాపాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.